హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా బోనాల పండుగ అయితే ఇంకా బోనాల పండుగ రోజు అనమాట, అంటే సండే రోజు అనమాట. వీడియోని అయితే లైక్ కొట్టండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట. ఫ్యామిలీతోనైతే మంచిగా ఇంకా రేపటి వీడియో అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా చూడండి. అండ్ ఇక్కడ వచ్చేసి ప్రసాదం అయితే వండినా కదా, ప్రసాదం మన అదేంటిది నైవేద్యం అయితే చేసిన అమ్మవారికి. ఇంకా బెల్లము మంచిగా పాలు ఆలికాయలు నెయ్యి ఇవన్నీ వేసి చేసిన అన్నమాట. ఫస్ట్ అయితే ఫ్రెష్ అప్ అయిపోయి ఫస్ట్ ఫస్టే ఇంకా రైస్ పెట్టేసి ప్రసాదం అయితే వేరే గిన్నెలో కుక్కర్లో చేసిన అన్నమాట. కొద్దిగా మెత్తగా రావాలి మంచిగా అని. ఇంకా అక్కడైతే ప్రసాదం అయితే చేసిన అన్నమాట. చేసినాక తర్వాత అయితే ఇంకా ఇది మనం అలంకరించుకున్నాం కదా, ఈ అలంకరించుకున్న దాంట్లో ఆ ప్రసాదం అయితే వేసిన అన్నమాట. ఇంక ఇక్కడ అయితే అక్క వాళ్ళు అయితే జుట్టు వేసుకుంటా ఉన్నారు. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా అక్క అయితే రెడీ అయి కూర్చున్నది అనమాట. ఇంకా వీళ్ళైతే జుట్లు అయితే వేసుకుంటా ఉన్నారు. అక్క అయితే మీకైతే హాయ్ చెప్తా ఉందన్నమాట. హాయ్ చెప్తా ఉంది. ప్లీజ్ వీడియోని అయితే లైక్ అయితే కొట్టండి. ఇంక ఇక్కడైతే బోనం అయితే రెడీ చేసిన, రెడీ చేసి ఇంక అక్కడ పెట్టిన అనమాట. పెట్టినాక తర్వాత పూజ మళ్ళీ పూజ చేసేసి కొబ్బరికాయ కొట్టి ఇంకా మనము గుడికైతే బయలుదేరాలి. ఇంకా అక్కడ వచ్చేసి అక్క వాళ్ళకి ఏదో గ్యాస్ వచ్చిందట, అదే వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఇంకా అక్కడ పెద్ద అక్క వాళ్ళకి చూస్తూ ఉన్నారు చూస్తూ ఉన్నారు. అయితే ఇంటికాడ ఎవరు లేరని చెప్పేసి ఏంటిది నెంబరా ఏమో ఎత్తుకుతూ ఉన్నారనమాట సెల్లులో అయితే. ఇంకా అక్కడైతే బోనం అయితే రెడీ అయిపోయింది. బోనానికి రెండు అగరబత్తులు అయితే ముట్టించేసి ఇంకా అమ్మవారి దగ్గరికి అయితే బయలుదేరినాము బయలుదేరినాం అన్నమాట. ఇంకా అక్కడైతే నా శారీ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా అక్కడైతే బోనం కూడా ఎలా ఉందో ఎలా అలంకరించానో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా అక్కడైతే మేమైతే ఇంకా బయలుదేరుతూ ఉన్నాం. ఇంకా మెట్లు నాకు బోనం ఎత్తుకొని దిగాలంటే చాలా భయం అయింది. అంటే ఎప్పుడైనా ఎత్తుకొని దిగుతా, ఇంకా మెట్టు ఎక్కడున్నదో కనబడదు కదా, తలకాయ తల అనేది స్ట్రైట్గా ఉంటుంది కదా బోనం ఎత్తుకున్నాక. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అక్కడైతే మెల్లగా అయితే దిగుతూ ఉన్నా. ఇంకా స్వీట్కి అయితే స్వీట్ జుట్టు కూడా చాలా బాగుంది ఆ రోజు అయితే. ఇంకా అవన్నీ తీసుకొచ్చినాను అనమాట బోనాల కోసమే. బోనాలు ఇక హైదరాబాద్లో జరుపుకునేది మనం ఒకటి బోనాల పండుగ ఒకటే పెద్దగా చాలా గ్రాండ్గా జరుగుతుంది అంటే అసలు మస్తు అంటే మస్తు జరుగుతుంది బోనం పండుగ.
మెల్లది. నువ్వు లంగా మంచిగా పట్టుకో, నువ్వు లంగా నీది మమ్మీ తడుతుంది.
హైదరాబాద్ ఆషాఢం బోనాలు అంటే అసలు ఫేమస్, మస్తు జరుగుతుంది. ఇంకా అందులో మనం చేయడం అంటే చాలా చాలా అదృష్టం ఉండాలి. హైదరాబాద్లో ఆషాఢం ఆషాఢం బోనాలు చేయాలంటే చాలా అదృష్టం ఉండాలి.
నువ్వు రా నువ్వు రా నువ్వు రా.
ఆ అదృష్టం అయితే మనకుంది. ఇంకా ఇక్కడైతే ఆషాఢంలో బోనాలు అయితే హైదరాబాద్లో ఇంకా చేసిన అనమాట.
కాదు, దాంట్లో పడాలి నచ్చింది.
చేసినాక తర్వాత ఇంటికి వచ్చేసి ఇంకా ఇక్కడైతే బోనం ఎత్తుకొని అయితే అమ్మవారి దగ్గరికి అయితే బయలుదేరుతా ఉన్నాం అనమాట. ఫస్ట్ అయితే స్వీట్కి ఎత్తిన, మా ఇంటి ఆడబిడ్డ కాబట్టి ఫస్ట్ అయితే స్వీట్కి ఎత్తిన బోనం అయితే. ఇంకా ఆమెకి ఎత్తినాక ఇంకా ఆమె ఎత్తుకొని నడవలేదు కదా అంత దూరం, అందులో ప్రసాదం ఉంది కదా అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే ఇంటి ఆడబిడ్డకి ఎత్తిన అనమాట. ఎత్తినాకే తర్వాత నేను ఎత్తుకున్నాను. ఫస్ట్ ఆమెకి ఎత్తినాకనే.
ఇంకా అక్కడైతే బోనం అయితే బోనం ఎత్తుకొని అయితే ఇంకా బయలుదేరినాం అన్నమాట. ఇంకా ఇంకా వీడియో తీసేవాళ్ళు స్వీట్ గిట్ల ఎవ్వరు తీస్తలేరని చెప్పేసి అక్కని తీయమంటే అక్క అయితే వీడియో అయితే తీసుకో తీసిందని తీసింది. ఇంకా అక్కడ వచ్చేసి అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసినాం అన్నమాట. అమ్మ దగ్గర అమ్మవారి దగ్గర ఒక మూడు రౌండ్లు తిరిగేసి ఇంకా అక్కడ బోనం దింపితే బోనం వత్తి తీసేసుకుంటారు. బోనంలో ప్రసాదం మొత్తం తీసేసుకున్నారు. ఇంకా అక్కడైతే అమ్మవారి
కా ప్లేట్లు కావాలి నాకు, ప్లేట్లు ప్లేట్లు.
టికెట్ టికెట్ ఉంది, ఉంది టికెట్.
ఆ?
అక్కడైతే అమ్మవారిని దర్శనం అయిపోయినాక ఇంకా పులిహోర అయితే ప్రసాదం పెట్టిళ్ళు. ఇంకా అవి తినేసి ఇంకా బోనం ఎత్తుకొని ఇంక ఇంటికి అయితే వచ్చేసినాం. ఇంటికి వచ్చినాక వచ్చినాక ఇంకా పెద్ద ప్రాసెస్ ఉంటుంది కదా, చికెన్ మటన్ వండుకోవాలని చెప్పేసి ఇంకా అక్కడైతే కోళ్ళు అయితే కట్ చేయించుకొచ్చిండు అనమాట. కట్ చేయించుకొచ్చిండు. ఇంకా మటన్ కూడా తీసుకొచ్చిండు అనమాట. మటన్ అయితే కుక్కర్లో వేస్తే తొందర ఉడుకుతుంది కదా అని చెప్పేసి అక్క అయితే మటన్ కుక్కర్లో వేసింది. తర్వాత చికెన్ అయితే మళ్ళీ ఇది ఉడికినాక చికెన్ చేయాలి, చికెన్ వండాలి, ఇంకా పూరీలు చేయాలి. అబ్బో ఇంకా పెద్ద ప్రాసెస్ ఉందన్నమాట. ఇంకా అక్కడైతే స్వీట్ జుట్టు చూపెట్టండి ఇట్ ఇట్లా అంటుంది. ఇంకా అక్కడైతే చికెన్లోకి మటన్ అయితే ఉడికిందన్నమాట. ఇంకా చికెన్లోకి ఆనియన్ అవన్నీ కట్ చేస్తూ ఉంది మళ్ళీ అక్కడ నిలబడైతే. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా అక్క వాళ్ళైతే కూ అక్క అయితే కూర్చుంది, అమ్మ ఉన్ను ఇంకా కూర్చుంది అనమాట. ఇంకా అక్కడైతే ఫోన్ ఏమో చేస్తూ ఉన్నారు విఘ్నేష్ అయితే. ఇంకా అక్కడ ఇంకా ఎడ వచ్చేవాళ్ళు ఇంకా టీవీ అయితే చూస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడైతే పూరీలు చేయడం అయిపోయింది, చికెన్ అమ్మ చికెన్ వండడం అయిపోయింది, మటన్ మటన్ కూడా వండడం అయిపోయింది. రైస్ కుక్కర్లో రైస్ రైస్ కూడా పెట్టేసిన. ఇంక ఇక్కడైతే చికెన్ అయితే తిననీకైతే చిన్న మళ్ళా ఒక గిన్నెలో తీస్తుంది. అంత పెద్ద గిన్నె పట్టుకొని తిరగలే. ఇది ఈ గిన్నె బిర్యానీ గిన్నె అండి, ఇది అమ్మ కొనిచ్చింది అనమాట నాకైతే. ఇంక ఇక్కడైతే తినడం అయిపోయింది. సాయంత్రం నాలుగింటికి అట్లా మారేడుమిల్లి పోయినాం. హైదరాబాద్ మారేడుమిల్లి అంటే చాలా ఫేమస్. ఇంకా అది బోనాలు చేసినాక సాయంత్రం మస్తు డ్యాన్స్ చేస్తారన్నమాట అక్కడ.
రేపు అన్న అంటాడు తమ్ముడు సంగానే ఎగరలే కదా అంటారు ఇంటి పోయినాక. ఇప్పుడు రేపటి నుంచి నాటే.
ఇంక ఇదైతే బోయినపల్లిలో అండి, ఇదైతే బోయినపల్లినే చేసిళ్ళు అనమాట డ్యాన్స్ అయితే. ఇంక ఇది చూసుకొని మళ్ళీ తర్వాత మారేడుమిల్లి పోయినాం అన్నమాట. మారేడుమిల్లి పోయినాక అక్కడ అసలు ఏమన్నా ఉన్నదా, అది రేపటి వీడియోలో ఖచ్చితంగా పెడతా నేను, ఖచ్చితంగా చూడండి. అసలు ఎటు చూసినా డీజే, ఎటు చూసినా ఎటు చూసినా అసలు మస్తు ఉండే. రేపటి వీడియోలో ఖచ్చితంగా చూడండి. ఈరోజైతే ఈ వీడియో అయితే ఇంతే, బాయ్.